Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఇది ఒక షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహిళలు అంటేనే బంగారు ఆభరణాలపైన మక్కువ ఎక్కువగా ఉంటుంది. బంగారం ధరలపైన మరో షాకింగ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో అసలు బంగారం ధరలు ఎలా ఉంటాయనే దానికి సంబంధించి కానీ మనం చూసినట్లయితే ప్రస్తుతం బంగారు ధరలు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇటీవల కొద్ది రోజుల పాటు తగ్గుముఖం పట్టి మళ్ళీ పెరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి క్రమంలో బంగారం పైన కూడా పెట్టుబడి పెట్టేందుకు చాలామంది ఆసక్తిని అయితే చూపిస్తున్నారు. అయితే మరికొందరు ఇక్కడ ధరలు ఎప్పుడు పెరుగుతాయో లేదా ఎప్పుడు తగ్గుతాయో తెలియక వెనకడుగు వేస్తున్నారు. అయితే ప్రపంచంలోనే ప్రముఖ ఇన్వెస్టర్లంతా కూడా వీళ్ళ పేరు పొందినటువంటి ఆ రిచ్ డా అంటే రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తకం రచయిత అయినటువంటి అంటే రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే పుస్తక రచయిత రాబర్ట్ కియోసాకితో పాటుగా వారెన్ బఫెట్ బంగారు ధరలపైన తన అంచనాలను కూడా వెల్లడించారు. వారు అంచనాలను చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కూడా. అంటే ఇటువంటి క్రమంలో తాజాగా ప్రముఖ ఇన్వెస్టర్ అయినటువంటి వారెన్ బఫెట్ బంగారు ధరలపైన కూడా ఒక బాంబు అయితే పేల్చారని కూడా చెప్పుకోవచ్చు. బాంబు అంటే వేసే బాంబు కాదు, బంగారు ధరలు తగ్గుతాయా పెరుగుతాయా అనే దానికి సంబంధించి ఆయన చెప్పుకొచ్చారనమాట. అయితే ఇక్కడ బంగారు ధరలు ఎప్పుడైనా సరే పడిపోవచ్చని కూడా వారెన్ బఫెట్ స్పష్టం చేశారు. వెండితో పాటుగా ఇతర మెటల్ పారిశ్రామిక రంగాల్లో ఉపయోగిస్తున్నారు కాబట్టి, కానీ గోల్డ్కు ఆభరణాలు తయారీకి మినహా వేటికి కూడా ఉపయోగించరు. దీంతో బంగారంకు డిమాండ్ తగ్గినప్పుడు ధరలు పడిపోయేటువంటి ప్రమాదం ఉంటుందని కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భౌగోళిక రాజకీయ పరిస్థితులు కావచ్చు, ఉద్రిక్తతను, అలాగే యుద్ధ మేఘాలకు సంబంధించి కావచ్చు, రాజకీయ అనిశ్చితి కావచ్చు, ఆర్థిక మాధ్యమం మాధ్యమం ఏర్పడినప్పుడు ప్రజలు భయంతో బంగారం కొనుగోలు చేస్తారని, దీంతో గోల్డ్ రేట్లు పెరగడం లేదా తగ్గడం అనేది కూడా ప్రజల భయంతో ఆధారపడి ఉంటుందని కూడా అంటున్నారు. అంటే కంపెనీల యొక్క షేర్లలో పెట్టుబడి పెడితే షేర్ ధర పెరగడమే కాకుండా డివిడెండ్లు అలాగే బోనస్ షేర్లు వస్తాయని కూడా, అదే బంగారం పైన పెట్టుబడులు పెడితే ఎలాంటి బెనిఫిట్స్ ఏమీ ఉండవని కూడా వారెన్ బఫెట్ పేర్కొన్నారు. అయితే ఇక్కడ బంగారం కూడా చనిపోయినటువంటి ఆస్తిగా అయినా కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే వారెన్ బఫెట్ బంగారాన్ని చనిపోయినటువంటి ఆస్తిగా అభివర్ణించారు. కేజీ బంగారం లాకర్లో భద్రపరుచుకుంటే అది ఎప్పటికూ కేజీగానే ఉంటుందని, కొన్నాళ్ళైనా అది అలాగే ఉంటుంది, కానీ అది ఎటువంటి ఉత్పత్తి ఇక్కడ సృష్టించదు. అలాగే బంగారం ధరలు దానంతట అదే పెరగదు. అదే వ్యాపారం లేదా భూమిలో పెట్టుబడి పెడితే లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో బంగారం అనేది కూడా చనిపోయిన ఆస్తి అని కూడా వారెన్ బఫెట్ స్పష్టం చేశారు. కాగా మంగళవారం బంగారు ధరలు మళ్ళీ పెరిగాయి. అయితే తులం బంగారం పైన కూడా ఇక్కడ ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరిగింది. దీంతో ప్రస్తుతం హైదరాబాద్లో పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధరలు లక్ష యాభై ఎనిమిది వద్ద కూడా కొనసాగుతుంది. ఇక twenty two carats gold rate అయితే లక్ష నలభై ఐదు వరకు కూడా రేట్ అవుతుంది. అటు కేజీ సిల్వర్ మూడు లక్షల వద్ద కూడా కొనసాగుతుంది. కాబట్టి పూర్ డాడ్ రిచ్ డాడ్లో ఆయన రాసినటువంటి దీంట్లో కూడా బంగారం ధరలు కూడా రానున్న రోజుల్లో పడిపోతాయి. మీరు బంగారం పైన ఇన్వెస్ట్ చేయకుండా భూమి ఇంకేదన్నా వాటి మీద ఇన్వెస్ట్ చేయండి. ఒకవేళ బంగారం తీసుకొని అది మీరు లాకర్లో పెడితే కూడా మీకు దానివల్ల ఉపయోగం లేదు అన్నది కూడా ఆయన యొక్క ధోరణిగా చెప్పడం జరిగింది. మరి ఎంతమంది బంగారం కొని మేము కొంత లాభపడ్డాం, లేదా బంగారం కొని బ్యాంకులో పెట్టి మేము ఏమీ లాభం పొందలేదు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి విధంగా కూడా బంగారం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరి చేరే తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.